చాలా క్రితం ఈ ప్రపంచం ఈ రోజు మనకు తెలిసిన ప్రపంచానికి చాలా భిన్నంగా ఉండేది. ఆ కాలంలో ప్రజలు ఒకరికొకరు దయగా, మంచిగా ఉండడం మరచిపోయారు. బదులుగా వారు స్వార్థపరులు మరియు క్రూరులుగా మారి ప్రపంచాన్ని ఒక విచారకరమైన మరియు చీకటి ప్రదేశంగా మార్చారు. పైన ప్రతిదానిని గమనిస్తూ భగవంతుడు ఉండేవాడు. పరిస్థితులు ఎంత దారుణంగా మారిపోయాయో చూసి ఆయన గాభరాగా బాధపడ్డాడు. కానీ ఇలా అన్నీ జరుగుతుండగా ఒక మనిషి మాత్రం భిన్నంగా ఉండేవాడు. ఆయన పేరు నోవా. నోవా మిగతా వారిలా ఉండేవాడు కాదు. ఆయన దయగా ఉండేవాడు, తన కుటుంబం పట్ల శ్రద్ధ వహించేవాడు మరియు ఎల్లప్పుడూ సరైన పని చేయడానికి ప్రయత్నించేవాడు. ఆయన మంచితనం వలన భగవంతుడు ఆయనను గమనించాడు. ఒకరోజు భగవంతుడు నోవాతో మాట్లాడాడు. ప్రపంచాన్ని పెద్ద వరదతో శుభ్రం చేయాలన్న పెద్ద ప్రణాళిక గురించి ఆయన నోవాకు చెప్పాడు. కానీ నోవా మంచివాడు కాబట్టి భగవంతుడు ఆయనను మరియు ఆయన కుటుంబాన్ని సురక్షితంగా ఉంచాలనుకున్నాడు. భగవంతుడు నోవాకు ఓ విశేషమైన పని ఇచ్చాడు. ఒక పెద్ద పడవను నిర్మించమని, దానిని ఆర్క్ అని పిలుస్తారు. ఇది ఏమాత్రం సాధారణ పడవ కాదు. ఇది నోవా కుటుంబం మరియు ప్రపంచంలోని ప్రతి రకమైన జంతువుల్లో రెండు చొప్పున ఉండేంత పెద్దదిగా ఉండాలి. నోహా పని చేయడం ప్రారంభించాడు. అతని చుట్టూ ఉన్నవారు ఎందుకని అర్థం చేసుకోలేకపోయినా వారు అతన్ని వెర్రివాడిగా భావించి నవ్వారు. కానీ నోహాకు అస్సలు పర్వాలేదు. అతను దేవుని మీద విశ్వాసముంచి తన పనిని కొనసాగించాడు. ఓడను ముక్క ముక్కగా నిర్మించాడు. ఓడ నిర్మాణం పూర్తయిన తర్వాత అద్భుతమైన ఘటన జరిగింది. జంతువులు జతలుగా రావడం ప్రారంభించాయి. సింహాలు, ఏనుగులు, జిరాఫీలు, చిన్న కీటకాలు కూడా అన్ని ఓడలో ఎక్కడానికి వరుసలో నిలబడ్డాయి. దేవుడు చెప్పినట్లుగా ప్రపంచంలోని ప్రతి రకమైన జంతువుల నుండి రెండు చొప్పున ఉండేవి. నోహా మరియు అతని కుటుంబం వాటన్నింటికీ ఓడ లోపల స్థానాలు కనుగొని సహాయపడ్డారు. అన్ని జంతువులు సుఖంగా ఉండేలా చూశారు. ఇది ఒక అందమైన దృశ్యం. అన్ని రకాల జంతువులు శాంతియుతంగా కలిసి జీవిస్తున్నాయి. ఆ తర్వాత ఆకాశం చీకటి పడ్డాయి మరియు మొదటి వర్షపు చినుకులు పడ్డాయి. ఇంతకు ముందెన్నడూ లేని విధంగా వర్షం పడింది. నలభై రోజులు మరియు నలభై రాత్రులు రాత్రింబవళ్లు ఆకాశం నుండి నీరు కురిసింది. వర్షం కురిసినప్పుడు మరియు నీటి మట్టం పెరిగినప్పుడు మొత్తం నగరాలు మరియు వాటిలోని వారందరూ అలల క్రింద కనిపించకుండా పోయారు. ఓడ లోపల నోహా, అతని కుటుంబం మరియు అన్ని జంతువులు సురక్షితంగా మరియు పొడిగా ఉన్నాయి. వారు వర్షం మరియు తుఫాను శబ్దాలను వినగలిగారు. కానీ వారు కలిసి ఉండి మళ్లీ బయటకు రాగలిగే క్షణానికి ఎదురుచూశారు. చివరకు వర్షం ఆగిపోయింది. కానీ భూమి ఇంకా నీటితో నిండి ఉంది. నోహా బయటకు వెళ్లడం సురక్షితమా అని తెలుసుకోవాల్సి వచ్చింది. అతను ఒక కాకిని పంపాడు. కానీ అది దిగడానికి చోటు లేకుండా తిరిగి వచ్చింది. తర్వాత అతను ఒక పావురాన్ని పంపాడు. అది కూడా తిరిగి వచ్చింది. నోహా కొంతసేపు ఎదురుచూసి మళ్లీ పావురాన్ని పంపాడు. ఈసారి అది ఒక ఆలివాకును తీసుకువచ్చింది. ఇది నీళ్లు తగ్గుతున్నట్లు మరియు జీవం మళ్లీ పెరగడం ప్రారంభించిందని సూచించింది. త్వరలోనే పెద్ద పెట్టె ఒక పర్వత శిఖరంపై నిలిచింది. భూమి చివరకు వారు తమ పెద్ద చెక్క ఇంటిని వదిలివేయడానికి తగినంగా ఎండిపోయింది. నోహా తన కుటుంబం మరియు అన్ని జంతువులతో కలిసి పెద్ద పెట్టె తలుపు తెరిచి మెత్తని బురద నేల మీద అడుగుపెట్టారు. వారు కాళ్లను చాచుకుని తాజా గాలిని గాఢంగా పీల్చుకున్నారు. ప్రపంచం స్వచ్ఛంగా మరియు కొత్తదిగా కనిపించింది. కథలతో నింపడానికి ఎదురుచూస్తున్న ఖాళీ పేజీలా. పువ్వులు వికసించడం ప్రారంభించాయి మరియు చెట్లు మళ్లీ పచ్చగా పెరగడం ప్రారంభించాయి. నోహా మరియు అతని కుటుంబం తాజా భూమిపై నిలబడి ఉండగా దేవుడు మళ్లీ నోహాతో మాట్లాడాడు. అతను చాలా ప్రత్యేకమైన వాగ్దానం చేశాడు. దేవుడు మళ్లీ మొత్తం భూమిని నీటితో ముంచివేయడానికి వెళ్లడానికి ఇకనైనా వెళ్లనని వాగ్దానం చేశాడు. మరియు ఈ వాగ్దానానికి గుర్తుగా ఆకాశంలో ఇంద్రధనస్సును ఉంచాడు. అది ప్రకాశవంతంగా మరియు రంగురంగులతో ఉండేది. ప్రతి జీవి పట్ల దేవుని ప్రేమను గుర్తు చేస్తుంది.